ఆప్కోకు ఉత్పత్తులను సరఫరా చేసే ప్రాథమిక చేనేత కార్మికుల సహకార సంఘాల్లో పనిచేసే నేత కార్మికులకు వేతనాలు, ప్రాసెసింగ్ ఛార్జీలను పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. వేతనాల పెంపు కారణంగా ఒక్కో నేత కార్మికుడికి నెలకు అదనంగా మూడు వేల రూపాయలు వస్తుందని పేర్కొన్నారు. సచివాలయంలో ఆమె విలేకరులతో మాట్లాడుతూ ఈ నిర్ణయంతో సుమారు ఎనభై తొమ్మిది వేల మంది మగ్గం నేత కార్మికులకు లబ్ధి చేకూరుతుందని, చేనేత ఉత్పత్తుల విక్రయాలను ప్రోత్సహించేందుకు ఎగ్జిబిషన్లు, విక్రయ కొనుగోలుదారుల సమావేశాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు తొంభై రెండు వేల మంది చేనేతలకు యాభై ఏళ్లకే పింఛను అందిస్తున్నామని, నేత కార్మికులతో పాటు హస్తకళాకారుల ప్రతిభను ప్రోత్సహించేందుకు నూతన డిజైన్ల కోసం పోటీలు నిర్వహించబోతున్నామని అన్నారు. ఆప్కో, లేపాక్షి దుకాణాల్లో రెండు సంస్థల ఉత్పత్తులు అందుబాటులో ఉంచేలా ఒప్పందం కుదుర్చుకున్నట్లు వెల్లడించారు.
సంపూర్ణమైన విద్య అందించాలి అని ఏదైతే ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు అనే విషయం కూడా తెలియజేస్తూ, మరి నిన్నటి రోజున సుమారుగా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి తల్లి వందనం అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సుమారుగా ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు తల్లి వందనం కింద డైరెక్ట్ తల్లిదండ్రుల అకౌంట్లోకి అమౌంట్ క్రెడిట్ అయిందన్న విషయం కూడా తెలియజేస్తూ, తల్లిదండ్రులు ఒక పక్క, పిల్లలు ఒక పక్క నిజంగా చాలా ఆనందంగా ఉన్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ ఈరోజు మర్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క యువగళం అధినేత ఈరోజు తల్లి వందనం ఇవ్వటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా మొత్తం తల్లి వందన పథకానికి మొత్తం వ్యయం వచ్చి పదివేల తొంభై ఒక్క కోట్ల రూపాయలు. మరి అందులో పాఠశాల అభివృద్ధి కోసం పదమూడు వేల నలభై ఆరు కోట్ల రూపాయలు.